మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చుతూ మోదీ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన చేపట్టారు ఈ మేరకు ఎన్ఎస్యుఐ అధ్యక్షులు దాసరి విజయ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రధాన చౌరస్తాలోని గాంధీ విగ్రహం ముందు బైఠాయించి దేశ్ కో బచావో మోడీకి హఠావో వంద రోజుల జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చే బిల్లును కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలంటూ నినాదించింది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి దాసరి విజయ్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి గట్ల రమేష్ ముస్తఫా తిప్పారపు శ్రీనివాస్ పెద్దెల్లి ప్రకాష్ బాలరాజు కుమార్ మోహిద్ సన్నీ గడ్డం రవి అల్లీ శంకర్ గుండేటి శంకర్ దూరికట్ట సతీష్ గడ్డం కృష్ణ దాసరి సాంబమూర్తి కళ్యాణి సింహాచలం హమీద నజీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद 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 कांग्रेस पार्टी जिंदाबाद कांग्रेस पार्टी जिंदाबाद कांग्रेस पार्टी जिंदाबाद, महात्मा गांधी, है महात्मा गाँधी है प्रसांगा महात्मा गांधी आशया लगा सारी राम प्रसाद प्रसाद साहिता महात्मा गांधी आशया लगा सारी राम प्रसाद सागीदा महात्मा गांधी आशनो महात्मा गांधी आशे आनो साॻी मोदी मो భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం కనీస జీవన ఉపాధి కోసం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టి ఆ పథకానికి మహాత్మా గాంధీ పేరు పెట్టి జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పెడితే ఈ రోజు మహాత్మా గాంధీని బయట గొప్పగా మాట్లాడుతున్న ఈ మోడీ ప్రభుత్వం ఈ రోజు దేశంలో ఆయన పేరే లేకుండా చేసేటందుకు ఈ ఈరోజు విబి జీరామ్ జీ అనే పేరు మీద కొత్తగా జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించి ఆయన పేరు పెట్టేందుకు నిన్న బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది బీజేపీ నాయకులందరూ గాంధీ వారసులు కాదు గార్సే వారసులు అనేటందుకు నిదర్శనం నిన్న పార్లమెంటులో వాళ్ళు ప్రవేశపెట్టిన బిల్లు అనేది ఈ రోజు ఈ దేశ ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బ్యాక్వర్డ్ పీపుల్ అంతా కూడా ఈ రోజు వాళ్ళందరినీ దూరం కొట్టేటందుకు కేవలం అగ్రవర్ణాలను దగ్గర వేసుకునేందుకు మాత్రమే ఈ అమిత్ షా మాటలు విని ఈ రోజు కేంద్రంలో ఉన్న మోదీ ఈ రోజు మహాత్మా గాంధీ పేరును పూర్తిగా తొలగించి దేశ ప్రజలు ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసి అహింస పద్ధతిలో స్వాతంత్రం సంపాదించిన మహాత్మా గాంధీ పేరునే తొలగించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్న సంగతి ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఇది ఒకటే కాకుండా మళ్ళీ ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ అనగదొక్కేందుకు ప్రయత్న ప్రయత్నం జరుగుతా ఉన్నది ఇదంతా దేశంలో ఉన్న ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీలందరూ గమనించి రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వానికి గిట్ట బొంద పెట్టకపోతే మళ్ళీ అగ్రవర్ణాల ఆధిపత్యం వచ్చేసి మళ్ళీ వెనకటి ఎనభై డెబ్బై తొమ్మిది దశకంలో ఉన్న పరిస్థితులు పునరావృతమయ్యే పరిస్థితులు ఉన్నది కనుక ప్రజలందరూ కూడా గమనించి ఈ బిల్లును వ్యతిరేకించి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పెట్టగ ఉన్నదో మహాత్మా గాంధీ పేరును యథావిధిగా కొనసాగించే వరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు దానిలో భాగంగా మా ఎన్ఎస్సీ అధ్యక్షుడు విజయ్ నేతృత్వంలో ఇక్కడ మహాత్మా గాంధీ దగ్గర ఈ రోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు నిరంతరం ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేస్తా ఉన్నాం ధన్యవాదాలు రామగుండ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈ బీజేపీ ప్రభుత్వం వంద రోజుల పథకం పేరును తొలగించి మహాత్మా గాంధీ పేరును తొలగించి అసలు ఆయన ఆయన పేరు కాదు ఆయన నమో నామో నమూనాను కూడా లేకుండా చేద్దామనే దిశగా పోతున్న మోదీ ప్రభుత్వాన్ని ఈ రోజు మేము ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ వంద రోజుల పథకాన్ని ఎవరైతే లబ్ధి పొందిందో ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాల్లో చేపట్టాలి ఈ రోజు మహాత్మా గాంధీ పేరు తీసేసిండు రేపు మన భారతదేశాన్ని కూడా పేరు తీసేసి మోదీ దేశం అని చెప్పే వ్యవస్థ తీసుకొచ్చే కథలు ఈ మోదీ ఉన్నాడు కావున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి మేమందరము E por isso não...